లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio Yuva వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
watermelon seeds పారేస్తున్నారా? అయితే వీటి ప్రయోజనాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. వేసవికాలం మొదలైంది. సూర్యుడు తన ప్రతాపాన్ని కూడా చూపించేస్తున్నాడు. మండే ఎండల నుంచి రిలీఫ్ అవ్వడానికి పుచ్చకాయను మించిన పండు మరొకటి లేనే లేదు. పుచ్చకాయలో దాదాపు 92% వాటరే ఉంటుంది. మరి ఈ ఫ్రూట్ జ్యూస్లో మన శరీరానికి అవసరమైన విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. మనం పుచ్చకాయ తినేటప్పుడు దాని గింజలను పక్కన పడేస్తుంటాం. కానీ పుచ్చకాయ ఉన్న పోషక విలువల్లో ఎక్కువ భాగం దాని గింజల నుంచే లభిస్తుందని నిపుణులు చెబుతున్నారు. పుచ్చకాయ గింజల్లో ప్రోటీన్లు, విటమిన్స్తో పాటు magnesium, iron, potassium, copper, zinc, manganese, omega 3, omega 6 fatty acids మెల్లగా ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. పుచ్చకాయ గింజలు తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను మనం ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1, ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి. పుచ్చకాయ గింజల్లో ఉండే కాపర్, మాంగనీసు, పొటాషియం వంటి మినరల్స్ అధికంగా ఉంటాయి. ఈ సూక్ష్మ పోషకాలు ఎముకల్ని దృఢంగా మార్చడానికి సహాయపడతాయి. పుచ్చకాయ గింజలు ఎముకల సాంద్రతను మెరుగుపరుస్తాయి. ఇవి ఆస్టియోపోరోసిస్ సమస్య నుంచి రక్షణ కల్పించడంలో కూడా సహాయపడతాయి. నెంబర్ 2, కండరాల్ని దృఢంగా చేస్తాయి. పుచ్చకాయ గింజల్లోని పోషకాలు ముఖ్యంగా ప్రోటీన్లు, vitamin B complex, magnesium, folate, iron, zinc, copper, potassium వంటి పదార్థాలు కండరాలను బలపరుస్తాయి. ఇవి శరీరంలో జీవక్రియను మెరుగుపరుస్తాయి. నెంబర్ 3, షుగర్ పేషెంట్స్కు చాలా మంచిది. పుచ్చకాయ గింజలు డయాబెటీస్ను కంట్రోల్ చేయడంలో సహాయపడతాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి. పుచ్చకాయ గింజల్లో విటమిన్ ఏ, సి, B6 ఉండడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ ను సమతుల్యంగా ఉంచడంలో సహాయపడతాయి. ఇక నెంబర్ 4, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. పుచ్చకాయ గింజల్లో ఉన్న mono unsaturated, poly unsaturated fatty acids గుండెపోటు, గుండె సమస్యల నుంచి రక్షణ అందిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు గుండె పనితీరును మెరుగుపరుస్తాయి. నెంబర్ 5, బ్రెయిన్ షార్ప్ అవుతుంది. పుచ్చకాయ గింజల్లోని ఐరన్, ఫోలిక్ యాసిడ్ మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. ఇది జ్ఞాపక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది మరియు మూడ్ డిజాస్టర్స్, డెమోనిషియాలో కూడా ఉపకరిస్తుంది. ఈ పుచ్చకాయ గింజల్ని ఎలా తీసుకోవాలంటే, పుచ్చకాయ గింజలను పొడిగా చేసి వివిధ రకాల ఫ్రూట్ సలాడ్స్, సూప్స్, స్మూతీలతో కలుపుకొని తీసుకోవచ్చు. వీటిని వేయించి కూడా తినవచ్చు. ఇలా పుచ్చకాయ గింజలను వదలకుండా వాటిని మీ ఆహారంలో చేర్చుకోండి. మీ ఆరోగ్యానికి చాలా మంచిది.